యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ముప్పై రోజుల్లోనే.
వాళ్ళిద్దరిటో తుర్రుమన్నారు.
పారిపోయారా? My God.
నాకు
నాకొద్దు.
అయ్యా, తమ తమ్ముడు గారు ఎదురింటి అమ్మాయి గారు దొరికిపోయారయ్యా.
దొరికారా? చాలా thanks Appalaswamy, నీ మేలు మర్చిపోలేను.
నేను పట్టిసీమ తీర్థానికని రాజమండ్రి వెళ్ళానండి అయ్యా. వాళ్ళు పోలవరం వైపు లగెత్తుంటే లటక్కన పట్టేశాను.
లోపల ఉన్నారా?
అదేనండి అయ్యా తమాషా. అయ్యా, నా సర్వీసులో పదహారు మర్డర్లు చేసిన పచ్చి కేడీలు కూడా నా పట్టి ఇడిపించుకోలేకపోయారండి అయ్యా. కానీ ఈ పిల్లగాళ్ళు ఇట్టే తురుమన్నారు, అదే నాకు ఆశ్చర్యం వేస్తుంది.
అన్నయ్య, ఇంట్లోంచి పారిపోయి వచ్చేసినందుకు నన్ను క్షమించన్నయ్య. వసువుని మర్చిపోవడమే కాదు, తనని క్షణం వదిలి ఉండడం కూడా నాకు అసాధ్యం అయిపోయింది. ఆడవాళ్ళంటే గిట్టని నీ తమ్ముడికి, మగవాళ్ళంటే పడని లావణ్య గారి చెల్లెలికి ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి జరగదని మా బాధ. అందుకే ఈ జన్మలో దూరమై బతకడం కంటే చచ్చిపోయి వచ్చే జన్మలోనైనా ఒకటి కావాలనుకుంటున్నావన్నయ్య. ఈ ఉత్తరం నువ్వు చదివే లోపే మా శవాలు ఎక్కడో తేల్తాయి. దయచేసి మా శవాల కోసం నువ్వు వెతికించొద్దన్నయ్యా. నా శవాన్ని చూసి నువ్వు తట్టుకోలేవన్న భయంతో చచ్చిపోవడం కోసం చాలా దూరం పారిపోయావు. అన్నవైనా నన్ను తండ్రిలా పెంచిన నీకు ఇవే నా చివరి నమస్కారాలు.
మహాప్రభు, అద్దె బాకీ మాఫీ చేస్తారని తమరు నన్ను ఇలా శంకుస్థాపన టైపులో పాతిపెట్టి తమరు అలా విష్ణుమూర్తిలా పడుకోవడం ఏమీ బాగలేదు మహాప్రభు.
నిన్ను నేను పాతి పెట్టాను కదా, నన్ను పాతి పెట్టడానికి మడిసి కోసం చూస్తున్నానయ్యా.
నన్ను త్వరగా బయటికి లాగండి మహాప్రభు. ఏ ఊర కుక్కన్నా దగ్గరకు వచ్చి కాలెత్తిందంటే పావలమైపోతాను. లేదా ఏ అల్సేషను ఇసుకలో బంతి పడిందని నా తలని నోట ఖర్చుకెళ్ళిందంటే కీర్తిశేషుడిని అయిపోతాను. ఛీ! ముక్కు మీద దురద పుట్టినా గోక్కోలేని ధర్మ బతుకైపోయింది నాది.
ఛ! ఆట్టే వాగావంటే తిత్తి తీస్తా. నువ్వు చెప్తున్న కథలో ఏదో లోపం ఉందయ్యా కవి. నేను ఆలోచించి పెట్టుకున్న ఓ చిన్న లైన్ వినిపిస్తాను, ఇనుకో. ఓ ఫ్యామిలీ మంగళగిరి తిరణాలకు వెళ్తారు. వాళ్ళ కొడుకు ఆరేళ్ల గుంటడు ఆ జనంలో తప్పిపోతాడు. ఆడి తల్లిదండ్రులు ఆడి కోసం బావురమంటారు.
ఆహా, సెంటిమెంట్ బాగుందండి అయ్యా. మొదటిసారిగా తమరు మెదడు వాడుతున్నారు, వాడండి.
ఆడి తండ్రి ఆడి కోసం ఊళ్ళన్నీ గాలించడం మొదలెట్టాడు. ఏ ఏ ఊళ్ళు తిరిగాడో తెలుసా? హైదరాబాదు, ఆదిలాబాదు, సికిందరాబాదు, అహ్మదాబాదు, ఫకీరాబాదు, అలహాబాదు, ఫరీదాబాదు, ఔరంగాబాదు, ధనబాదు, సింధుబాదు, ముస్తాబాదు, ఫైసలాబాదు, గజియాబాదు, అబ్దుల్లాబాదు, జఫారాబాదు, హుస్సేనుబాదు.
నా బొంద బాదు, నా శ్రాద్ధం బాదు, నా పిండాకోడు బాదు.
ఆటన్నిటితో కలిపి మొత్తం ఇరవై ఒక్క బాదులు ఎతికాడు. శివరాఖరికి ఎవడో ఆ గుంటడు బెజవాడలో ఉన్నాడని చెప్తే ఆ ఊరు వెళ్ళాడు. బెజవాడలో గవర్నరుపేట, లబ్బీపేట, పున్నమ్మ తోట, భాస్కర్రావుపేట, సింగునగరం, ప్రజాశక్తి నగరం, అయోధ్యానగరం, ముత్యాలంపాడు, గుణదల, గాంధీనగరం, చిట్టి నగరం, మాసవరం, రోకళ్లపాలెం, మారుతీ నగరం, మొగల్ రాజపురం, భవానీపురం, సత్యనారాయణపురం, సీతారామపురం.
వద్దు బాబోయ్, చాలు మహాప్రభో చాలు. బెదవాడంతా వెతికేశాడని వేసుకుందాం, సరిపోతుంది, ఒక్క మాటలో సరిపోతుంది మహాప్రభు.
తిత్తి తీస్తా. అన్ని పేటలు ఎతికినా ఆ గుంటడు దొరకలేదయ్యా. అప్పుడు
పారిపోవటానికి కూడా వీల్లేని పరిస్థితుల్లో పడిపోయారు మహాప్రభు.
ఇను ఇక్కడే ఇక్కడే తమాషాగా ఉంటది.
చిచి చిచి పోతలకి.
అప్పుడు ఆడు రోడ్ల మీద పడ్డాడు. ఆడు ఏ ఏ రోడ్లు తిరిగాడు తెలుసా?
Besant road, Bandar road, Eluru road, Nakkala road, Tikkala road, Karl Marx road, Mogal Rajapuram road, Gandhi road, one town main road, Addanki వారి వీధి, తాడంకి వారి వీధి, దాసరి వారి వీధి, మల్లెల వారి వీధి, పుల్లెల వారి వీధి, పూలబావి వీధి, కొత్తగుళ్ళ వీధి, మసీదు వీధి, వినోద టాకీసు వీధి, అచ్చమాంబ ఆస్పత్రి వీధి, మాంటిసోరి స్కూలు వీధి, హనుమంతరాయ గ్రంథాలయం వీధి.
మహాప్రభు ఆపండి, ఇది సినిమా కథ. ఈ లెక్కన పోస్ట్ మ్యాన్ లో అత్యద్భుతమైన సినిమా కథలు రాయగలరు. కుక్కొచ్చి కాలెత్తినా పందొచ్చి తల కొరికినా ఇంతకంటే సుఖంగానే ఉంటుంది మహాప్రభు.
ఈ పెదవుల మీద పర్మనెంట్ గా నిలిచిపోయే రోజు వచ్చిందమ్మా. ఈ ఒక్క రాత్రే నీకు చీకటి, తెల్లారేసరికి నీ జీవితంలోకి కళ్ళు మిరుమిట్లు కొలిపే వెలుగు వస్తుంది. ఆ పూచి నాది.
జరిగింది ఇది అని నేను చెప్పేసరికి రామారావుకి దిమ్మ తిరిగినట్టయింది లావణ్య. ఆ కళ్ళ మీద నీళ్లు పెట్టేసుకున్నాడు అనుకో.
పోన్లేమ్మా, మా ఇంట్లో చేరాక మీ ఇద్దరి మధ్య సక్కటి కుదిరిందంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఇందమ్మా, ఈ స్వీట్ కూడా తిను.
వద్దండి అన్నయ్య గారు, మా వసు కృష్ణ
పెళ్లి చేసుకుంటే తిరిగి రావద్దని వాళ్ళకి స్ట్రాంగ్ గా చెప్పించాను కదా. వాళ్ళు ఆ పని చూసుకుని రేపో ఎల్లుండో తిరిగి వస్తారు. నువ్వేం భయపడకు. నీకు ఆ స్వీట్ వద్దా? ఇది కూడా వద్దు కదా? చాలా thanks.
అయితే తొందరలో ఇలా దంపతి భోజనాల్లో నాలుగు జంటలు ఉంటాయన్నమాట. మన రెండు జంటలు కృష్ణ వసు, లావణ్య రామారావు గారి జంటలు.
నాలుగు కాదు లక్ష్మి గారు, ఐదు. త్వరలోనే మా జ్యోతిని కైలాసానికి ఇచ్చి పెళ్లి జరిపించేస్తున్నాను.
చాలే ఊరుకోండి. మన జ్యోతికి ఆ ఉద్యోగం సద్యోగం లేని బికారావుని చేసుకునే కర్మ ఏమిటి?
Thank you very much.
No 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 మూగ పిల్ల, మనసు తెలిసి మసులుకో, ఇలాంటి జాగ్రత్తలన్నీ నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదనుకో. ముహూర్తం మాత్రం త్వరలో పెట్టించు. కాకపోతే నీ పెళ్లికి నేను రావటం కుదరదు. మావిని మీ పెళ్లికి రాకుండా చూసుకోవడానికి నేను అక్కడ కాపలా కాయాలి కదా. నేను ఎక్కడున్నా నా ఆశీస్సులు మేమంటే ఎప్పుడు ఉంటాయి.
ఏం కావాలండి?
నిద్ర మాత్రలు కావాలండి.
ఎన్ని కావాలండి?
ఓ
ఓ వందండి.
వంద?
అవునండి, మరి ఇద్దరం చచ్చిపోవాలంటే ఆ మాత్రమైనా కావాలి కదండి.
అలాగేనమ్మా, ఇస్తా ఉండండి ఒక నిమిషం.
అమ్మో, పోలీసుకి ఫోన్ చేస్తున్నాడు. ఇది ఊరు చివర. మనం ఈ బావిలోకి దూకేస్తే వారం రోజుల దాకా మన గురించి ఎవ్వరికీ తెలియదు.
అయితే దూకేద్దామా?
ఓకే, కమాన్. రెడీయా? One two.
ఆగు, త్రీ అనుకో.
ఏ?
ఇందులో కప్పులున్నాయి.
తెల్లవారితే పంచమి శుక్రవారం స్వాతి నక్షత్రం. ఉదయం తొమ్మిది గంటలకి దివ్యమైన ముహూర్తం ఉంది నాయన.
బాబు రండి రండి, ఆసనాలు వేసుకుందాం, రండి రండి రండి.
ఆహా, తమకెంత పేరు ప్రతిష్టలున్నాయి మహాప్రభు.
తిట్టి తీస్తా, నువ్వు వాసన వెయ్యి. కవి ఇప్పుడు కథ చెప్పుకో, వింటాను.
నేను చెప్పను.
ఏ
కథ వెళ్ళడం మానేశా, కాకా హోటల్ పెట్టుకుంటా.
కాకా హోటలా? దాని మీద మన కాడు గొప్ప కథ ఉంది, చెబుతా ఇనుకో. తెర వెగవంగాని హీరో ఓ కాకా హోటల్ పెట్టాలని చూస్తాడు. దానికోసం బజార్ వెళ్ళి
అదో బజార్ వెళ్ళి కుంపటి, బొగ్గులు, కిరసనాయిలు, గ్లాసులు, చెంచాలు అంటూ లిస్టు ఒక కడుపు దేవుతుంది. నేను వస్తా.
కవే, నువ్వు నా కథ వినకపోతే నీ ఇంటి అద్దె నెలకి రెండు లక్షలు చేస్తా.
ఇలా లాభం లేదురా పింజారి వెధవ. నీ శవాన్ని నిలబెట్టి తగలయ్యా, నీ పిండం పిచ్చుకలెత్తుకుపోను. సిటీ బస్ ఎక్కి అమెరికాకి టిక్కెటిమ్మనేవాడు మోహన్ నువ్వును. ఇంకో గంటలో అంటే సరిగ్గా సింహాచలం కొట్టే తొమ్మిదో గంట నీ నెత్తిన సుత్తెట్టి కొట్టి ప్రజాకంటకుడైన ఓ దుర్మార్గుడిని హతమార్చి జైలుకెడతా.
ఇది సరిగ్గా ఊరిని ఆనుకునున్న పొలం. ఇంకో ఆరు మైల్లో వైజాగ్ ఉంది తెలుసా?
ఇప్పుడు ఏం చేద్దాం అంటావు?
రే ఏంట్రా మొక్కలే మందు చల్లడం, మరి కాస్త ఎక్కువ చల్లరా. రే ఇంకో చూడా, మొక్కల మీద మందే లేదు. ఇదిగో ఇందా ఈ డబ్బాలో మందు మరి కాస్త కలిపి జల్లు. అరే ఏడెక్క డబ్బా పడతోటి.
ఇది పొలాల్లో చల్లే విషయం, దీన్ని తాగేద్దాం.
అమ్మో, చేదుగా ఉంటుందేమో.
కాదు, తీయగా తేనె పానకల్లా ఉంటుంది. కొట్టానంటే అన్నయ్యకి ఇష్టం లేని పని చేస్తున్నాం. కనీసం అన్నయ్యకి ఇష్టమైన తొమ్మిదో గంట మోగే వరకైనా ఆగి తర్వాత తాగేద్దాం.
ఉమ్.
ఏమండి, ఇల్లంతా వెతికాను, జ్యోతి, మన జ్యోతి కనిపించడం లేదండి.
వాళ్ళ స్నేహితురాలు పెళ్లికి పెడతానంటే ఇందాకే జ్యోతికి ఇంకో అమ్మాయిని తోడిచ్చి పెళ్లికి పంపాను.
పెళ్లికి పంపారా?
ఈ పాటికి అక్కడ పెళ్లి ఏర్పాట్లు బ్రహ్మాండంగా జరుగుతుంటాయి. కాసేపట్లో ఇద్దరు కలిసి వచ్చేస్తారు.
కూర్చోండి బాబు, నమస్కారం చేసుకోండి. ఓం.
వద్దే, వద్దు వద్దు వద్దు.
ఏమిటి మాట్లాడుతుంటే మధ్యలోనే పారిపోయి వచ్చేసావు? అంత ధైర్యం వచ్చిందా నీకు?
ఎన్నాళ్ళు నువ్వెంత తోసం చెప్పినా పడున్నానే, ఇక లాభం లేదు. ఇట్టా ఏం తోచనప్పుడల్లా నేను రౌడీల్ని కొట్టినట్టు నువ్వు నన్ను తిడతా ఉంటే తింటా పడుండలేను, రెచ్చిపోతా. ఇంకో గంటకు మా గురువు గారికి ఇష్టమైన తొమ్మిదో గంట సింహాచలం గాడు కొట్టగానే నిన్ను పచ్చడి చేస్తా.
ఏమియా సింహాచలమయ్యా, నువ్విట్ట పైసా సంపాదన లేకుండా కొంపులు పడి తయారుగా మేతుంటే ఈ కాపురం నేను చేయలేనియా? నిన్నొగ్గసి ఏరు ఊరితో నెగిసిపోతా, నీ సావు నీ సావియా.
రే లింగం, వస్తున్నాను రే.
వస్తారులేమ్మా, ఇహనో ఇప్పుడే రామారావు గారు వచ్చి తలుపు కొడతారు, చూస్తుండు.
ఆ ఎదిరింటి రామారావు గారు తమకి ఉత్తరాన్ని తొమ్మిదిన్నర కల్లా ఇచ్చిమన్నారమ్మా. తొమ్మిది దాటాకు వచ్చినానంటే ఆ ఆసన లేసి అయినా నన్ను పట్టుకుని చంపేస్తాడని ముందే వెళ్ళిపో వచ్చేసినానమ్మా. తీసుకోండి అమ్మా, బేగి పారిపోవాలా, తీసుకోండి.
ఇదిగో పోర్టు మ్యాను ఉన్నా, ఏడే ఉన్నా.
అయ్య బాబోయ్, తమరు ఇక్కడే ఉన్నారా?
రా పైకి రా.
నాన్న రాను, నాన్న రాను బాబోయ్, తమ జోలికి రాను, అసలు ఇంక పేటకే రాను, నాన్న రాను బాబోయ్, నన్ను వెళ్ళిపోతాను బాబోయ్ బాబోయ్.
అన్నయ్య గారు, అన్నయ్య గారు,
ఏంటమ్మా?
అయినా ఈ ఉత్తరం.
సౌభాగ్యవతి లావణ్యకి నాదో విచిత్రమైన జీవితం. నా వల్ల నా తమ్ముడు చచ్చిపోయాడు. నా వల్ల నీ జీవితం నాశనం అయిపోయింది. నా వల్ల మరెవరికో కాదు, నాకే సుఖం లేదు. అందుకే సింహాచలం తొమ్మిదో గంట కొట్టగానే నేను ఈ లోకాన్ని విడిచి, అయ్యో తొమ్మిది అవుతుంది, పదండి.
ఏమిటారా, ఏమైంది?
రావుడు, రావుడు,
రామారావు గారు, రామారావు గారు, రామారావు గారు, తలుపు తీయండి. రామారావు గారు, రామారావు గారు, తలుపు తీయండి.
సావయ్యా సావు
ఒకటి,
రామారావు గారు, తలుపు తీయండి,
దొరగా నీ శివ దొరగా వస్తానని.
తలుపు తీయండి.
ఐడియా. సింహాచలం కొట్టే తొమ్మిదో గంట అంటే తనకు సెంటిమెంట్ రాశాడు కదా రావుడు. అసలు సింహాచలం గంటలు కొట్టకుండా ఆపితే
రెండు,
సావయ్యా.
మూడు,
బాబు కాసేపు నువ్వు గంటలు కొట్ట ఆపాలి.
ఇవాళ నా పిల్ల నాకు చాలా అవమానం చేసిందియ్యా, దాన్ని సావుబాధేయాలయ్యా, నన్ను ఒగ్గేయండి ఒగ్గేయండి సావియా సావు
పట్టు
నాలుగు, ఐదు,
సింహాచలం, అరే నీకేనా సింహాచలం? ఆగు, కొట్టద్దు.
సావియా సావు.
ఆరు,
అయ్యో అరే
పల్లకుండండి పల్లకుండండి
పట్టుకో పట్టుకో పట్టుకో, అయ్యో
నిన్నే సావియా సావు
ఏడు.
కానీ నైనా ముహూర్తం టైం అవుతోంది.
ఒక్క నిమిషం అండి.
పట్టుకో, కాలు పట్టుకో, లేపై లేపై
సావియా సావు.
కొట్టేశాడు.
ఎనిమిది.
ఒగ్గిండియా నన్ను ఒగ్గిండియా.
తలుపు తీయండి, తొందరపడకండి, ఏ అగత్యం చేసుకోకండి. రామారావు గారు.
తొమ్మిదేళ్ళ సింహాచలం తొమ్మిదో గంట కొట్టడేమిటి?
సింహాచలం ఇంకా తొమ్మిదో గంట కొట్టలేదేమిటో.
నేనే మహా సుత్తిని, నన్ను సుత్తి పెట్టి కొట్టి చంపేయాలని చూస్తావా? నీకిదే సరైన శిక్ష. ఇప్పుడు ఇంకో కసేపుతాను, ఇరుకో. గూఢాశాల నూట పదహారు దొంగల వెనకాల పడ్డాడు. వాళ్ళు ఏ ఏ దేశాలు తిరిగారో తెలుసా?
వద్దు మహాప్రభు, నాకు తెలుసుకోవాలి.
తిత్తి దేస్తా విను. రాజస్థాను, పాకిస్తాను, బెలూచిస్తాను, ఆఫ్ఘనిస్తాను.
తొమ్మిదైన గంట మాగదే.
అదేంటండి అవి చదువుతున్నారు?
ఏం చేయనైనా, నాకు వచ్చిన పెళ్లి మంత్రాలు చదివేశాను, పునఃసంధాన మంత్రాలు చదివేశాను, బారసాల మంత్రాలు చదివేశాను, చివరికి ఆర్థిక మంత్రాలు కూడా చదివేశాను. ఇక నాకు వచ్చినవి అఆలు ఎక్కాలు మాత్రమే. నువ్వేమో తాళి కట్టినట్టున్నావా?
అది కాదండి, ఇంకా తొమ్మిది అవ్వలేదు.
అయ్యింది అయినా నా గడియారంలో తొమ్మిది అయ్యి పది నిమిషాలు అయింది.
మీ టైం నా లెక్క కాదండి. సింహాచలం తొమ్మిది గంటలు కొడితేనే తొమ్మిది అయినట్టు లెక్క.
సరే కానీ అలా కానీ రెండు ఒకట్ల రెండు, రెండు రెండు నాలుగు, రెండు మూడు ఆరు, రెండు నాలుగు ఎనిమిది.
Nigeria, Bulgaria, Siberia, Tanzania, Somalia, Manchuria, Ethiopia, Liberia.
ఏం లేదు, బూజు వెనవ బూజు బూజు.
Uganda, Zimbabwe, Jamaica, Egypt, Congo, Botswana, Geneva, Qatar, Tunis, Ghana, Bahrain, Kuwait, Laos, Philippines, Finland, Ireland.
బాబు, నువ్వు సీతారామరావు గారు తమ్ముడు కదూ?
New Zealand, Sudan, Mauritius, Bhutan, Nepal. ఏందయ్యా కవి ఎట్లా అయిపోయావు?
తమరు ప్రపంచ పర్యటన ప్రారంభించారు కదా, ఇండియా ఎప్పుడు తిరిగి వస్తారో తెలియక అయిపోయారు.
నన్ను ఒగ్గిండియా.
ఆ విషయం తెలిసే వచ్చా, మీరు వదలండి వదలండి.
ఏమియ్యా?
ఏయ్ ఆసనం వెయ్యి.
ఏం ఆసనమయ్యా?
శీర్షాసనం వెయ్యి.
ఏం సీసాసనమయ్యా?
తిత్తి తీస్తా.
శుతియ్యా వేస్తున్నాయా? అమ్మా అమ్మో, ఇదేం సీసాసనమయ్యా? నన్ను ఒగ్గిండి, నన్ను చంపకండియ్యా. అమ్మా అయ్యో అమ్మా అబ్బా, ఏమియా సీసాసనమయ్యా? ఏమియా ఇది?
సన్నాసి.
ఇదిగో మంత్రాలు చదవడం లేదు, నన్ను సన్నాసి చండాలుడు అంటే ఊరుకోనబ్బాయి.
మిమ్మల్ని కాదండి, వాడి పేరది. ఏం సన్నాసి ఇటు వచ్చావు?
అయ్యగారు ఊరు పోసుకోబోతున్నారు బాబు, ఎవరు తలుపు కొట్టినా తీయటం లేదు.
అమ్మయ్యా, ఒరే రాముడు, ఆ పురుష ద్వేషి సమాజాలు, పిల్లలు పారిపోటాలు అవన్నీ నీలో మార్పు తేవాలని మేము ఆడించిన నాటకాలు రా.
దండాలండి అయ్యా, మీ తమ్ముడు గారు మా పొలంలో ఇసుక తినబోతా ఉంటే పట్టుకొని తీసుకొచ్చానండి.
కృష్ణ.
అన్నయ్య,
ఇంకెప్పుడు ఇలాంటి అఘాయిత్యం తలపెట్టుకున్నా నీకు వసుకి నేను పెళ్లి జరిపిస్తాను రా.
అయ్యా అయ్యా అమ్మయ్యా, కులాసాగా ఉన్నారు కదా. మీ గురించి మా పక్కింటి వాళ్ళు ఏదో అనుకుంటుంటే ఇది మేము కంగారు పడి పరిగెత్తుకొచ్చాం.
ఫోన్లేండి, దేవుడున్నాడు.
కృష్ణ.
సార్.
జ్యోతి,
ఆగాగాగు, శాంతించు సుభద్ర, శాంతించు. వీళ్ళ పెళ్లికి నేనే పర్మిషన్ ఇచ్చాను.
పెళ్లి జరగలేదు సార్. బాస్ ఆత్మహత్య చేసుకోబోతున్నారని సన్నాసి చెప్తే పెళ్లి సగంలో ఆపి ఇలా పరిగెత్తుకుంటూ వచ్చాం.
ఈ పెళ్లి
ఇంకెవరు ఇక్కడ మాట్లాడటానికి వీల్లేదు. త్వరలో వీళ్ళ పెళ్లి మాత్రమే కాదు, మూడు పెళ్లిళ్ళు జరుగుతాయి. రాముడు లావణ్య, కృష్ణుడు వసు, కైలాసం జ్యోతి దంపతులు అవుతారు.
కవి వాళ్ళు మూడు పెళ్లిళ్ళ గురించి మాట్లాడుకుంటుంటే నా బుర్రలో ఓ గొప్ప కథ మెరిసిందయ్యా.
అయ్యా,
చెబుతా ఇంకో.
వద్దు మహాప్రభు, వద్దు.
నువ్వు నా కథ ఇంటే నీ ఆరు నెలల అద్దె బాకీ వదిలేస్తా.
ఇది కథ చెప్పడం కాదుగా, వినడమేగా. వెళ్ళండి, వెళ్ళమంటుంటే.
తెరదీయంగానే ఓ ఇల్లు, ఆ ఇంట్లో ముగ్గురు అబ్బాయిల పెళ్లిళ్ళు జరగబోతున్నాయి. వాళ్ళు శుభలేఖలు రాస్తున్నారు. వాళ్ళు రాస్తున్న పేర్లు ఏంటంటే చింతా ఎంకయ్య, ఎంకా తాతమ్మ, తాత ఓబులేసు, ఓబుల గంటయ్య, కంట పెంటయ్య, పెంట గురవయ్య.
ఇదిగో బేరా, ఇట్రా. ఆకేదయ్యా?
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియాల వారి విందు నాకే ముందు.